బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు పోస్టాఫీసులో ఇరవై రెండేళ్లుగా కళ్యాణరావు పోస్ట్ మాస్టర్గా పనిచేస్తున్నాడు. గ్రామంలో అందరితో సత్సంబంధాలున్న ఆయన తన బ్రాంచ్లో పన్నెండు వందల మంది చేత పొదుపు ఖాతాలు తెరిపించాడు. పోస్ట్ మాస్టర్ పథకాల గురించి ఎప్పటికప్పుడు సమాచారం ఇవ్వటంతో జనం తమకొచ్చే నెలవారీ పింఛన్ల నుంచి నెల నెలా కొంత సొమ్మును పొదుపు చేసుకుంటున్నారు. అయితే గడువు ముగిసిన పోస్ట్ మాస్టర్ తమకు ఇవ్వాల్సిన నగదు ఇవ్వడం లేదంటూ ఏప్రిల్ పదిహేనున ఆ గ్రామంలో కొందరు ఖాతాదారులు చీరాల పోస్టల్ సూపరింటెండెంట్ శ్రీనివాసరావుకి ఫిర్యాదు చేశారు. ఈ నెల పంతొమ్మిదిన పూనూరులో తనిఖీలు చేసిన శ్రీనివాసరావు జిల్లా ఉన్నతాధికారులకు నివేదిక ఇచ్చారు. అయితే శ్రీనివాసరావు తప్పుడు నివేదిక ఇచ్చారంటూ కొందరు మోసపోయిన ఖాతాదారులు విజయవాడలోని పోస్టాఫీస్ ప్రధాన కార్యాలయంలో ఆధారాలతో సహా ఫిర్యాదు చేశారు. దీంతో ఉన్నతాధికారులు మే ఇరవై రెండున పూనూరు పోస్టాఫీసును అకస్మాత్తుగా తనిఖీ చేయడంతో పోస్ట్ మాస్టర్ అవినీతి బయటపడింది. దీంతో కళ్యాణరావును కాపాడేందుకు తప్పుడు నివేదిక ఇచ్చిన చీరాల పోస్టల్ సూపరింటెండెంట్ శ్రీనివాసరావును హిందూపురం బదిలీ చేయడంతో పాటు దొంగ సంతకాలతో నగదు డ్రా చేసిన పూనూరు పోస్ట్ మాస్టర్ను సస్పెండ్ చేశారు. పూనూరు పోస్టాఫీస్ బ్రాంచ్ కార్యాలయ పరిధిలో యాభై లక్షలకు పైగా ఖాతాదారులను మోసం చేసినట్టు ప్రాథమిక విచారణలో వెల్లడైనట్టు సమాచారం. పర్చూరు ప్రాంతాల్లోని మరికొన్ని పోస్టాఫీసుల్లోనూ కోట్లలో ఖాతాదారుల సొమ్మును పోస్ట్ మాస్టర్లు వాడుకున్నట్టు ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో ప్రత్యేక బృందం చేత విచారణ జరిపించి పక్కదారి పట్టిన సొమ్ము రికవరీ చేయాలని ఖాతాదారులు కోరుతున్నారు. విచారణ నీరుగార్చిన అధికారులపై కఠిన చర్యలు తీసుకోవాలని, లేకుంటే తపాలా కార్యాలయాలపై ప్రజలు నమ్మకం కోల్పోయే ప్రమాదం ఉందని ఖాతాదారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే పూనూరులో మాయమైన యాభై లక్షల రూపాయలను రికవరీ చేసి బాధితులకు అందించాలని ఖాతాదారులు తపాలా శాఖ ఉన్నతాధికారులను కోరుతున్నారు.
అండి నేను రెండేళ్ళ కాడ నుంచి నాకు పుస్తకాలు కూడా ఇవ్వట్లేదు నాకు. మరి నిన్న ఎవరో వచ్చి మరి నా దగ్గర పుస్తకాలు తీసుకున్నారు, మరి ఇవ్వట్లేదు. నలభై ఏళ్ళు వస్తాయని చెప్పారు. నేను అట్నే పోయాను. నాకేం సరిగా ఉండక మరి హుషారు లేక నేను ఉండానండి. పూనూరు పోస్టులో కడుతున్నానండి నేను.
పోస్ట్ మాస్టర్ కళ్యాణరావు గారు అందరినీ మోసం చేస్తూ ఇట్లా దొంగ పుస్తకాలు ఇచ్చి ఫేక్ చేసి ముసలి వాళ్ళని, చదువు రాని వాళ్ళని ఇట్లా డిపార్ట్మెంట్ వాళ్ళు దాచిపెట్టుకుని బిఎస్ఎన్ఎల్ ఎంప్లాయీలను కూడా వదలకుండా చేశాడు సార్.
కళ్యాణ్ రావు తీసుకెళ్ళాడు పోస్టులో కట్ కడుతున్నానని. తీసుకెళ్ళి నా ఈ ఎంక్వైరీకి వచ్చారు వాళ్ళు, పుస్తకాలు ఇయ్యి తెల్లారి తీసుకొచ్చి ఇస్తానన్నాడు. సరేనని నమ్మకం మీద ఇచ్చేసా. వారానికి ఇలా వారానికి కూడా మళ్ళీ నేను రెండు రోజులు పోయా. పోయిన తర్వాత ఆ నెల ప్రకారం కట్టేది ఇచ్చాడు. కానీ ఈ అకౌంట్ పుస్తకం ఇలా లక్ష రూపాయలది. ఇక అది లేదేంటంటే ఉందలే తెత్తాలే ఉందలే తెత్తాలే అన్నాడు. అంతలోకి ఈయనకు చూపించాను. చూపిస్తే అప్పుడు ఎంక్వైరీ చేస్తే ఆ అకౌంట్ లేదు పుస్తకాల మీద అని అన్నారు.